బిఎస్ త్రీ సిక్స్టీ నైన్టీస్ స్వాగతం తల్లికి వందనం పథకం ఇంట్లో నలుగురు పిల్లలకు ఒకేసారి తల్లికి వందనం అమౌంట్ తల్లుల ఖాతాలో పడడంతో రాష్ట్రంలో మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో అన్నమాట నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు అన్నగారికి శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి గారికి మేము ఎల్లవెల్ల రుణపడి ఉంటామని కూటమి ప్రభుత్వానికి సంతోషం వ్యక్తం చేశారు నమస్కారం అండి నా పేరు సత్యవాణి ఇలా గత ప్రభుత్వంలోని కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటా అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేస్తానని అన్నారు కానీ ఒక్కరికే పడింది ఈ ప్రభుత్వంలోని నలుగురు పిల్లలకి కూడా స్కూల్ తెరిచేటానికి తల్లికి వందనం నలుగురు పిల్లలకి పడింది మా మాది చెప్పుల షాపు రోడ్డు మీద ఈ టైంలోని మాకు స్కూల్ తెరిచేటానికి వేయడం వల్ల మాకు బుక్స్ కొనుక్కోవడానికి ప్లస్ ఆసరాగా అనిపించింది ఇలా వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా అనిపించింది ఈ ప్రభుత్వంలోని కాబట్టి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు నమస్కారం అండి మా పేరు దివ్య అండి నాకు ఇద్దరు పిల్లలండి అది ప్రభుత్వంలో అమ్మఒడి ఇస్తామనేసి ఇద్దరికి ఇస్తామని ఒకరికే ఇచ్చారండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లోకేష్ బాబు గారు దయ వల్ల మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందన వచ్చిందండి మేము రోడ్డు మీద చూడాలి అనుకునే వాళ్ళం అండి మా ఇద్దరు పిల్లలకు బుక్స్ అన్ని కొనుక్కోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడ్డదండి ఇలా చేసినందుకు బాబు గారికి ధన్యవాదాలు ఇలాగా ఆదుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి ఈ పదేళ్ళకి కూడా ఇలాగే చేయాలి సలగా ఉండాలని కోరుకుంటున్నారు లోకేష్ గారికి చంద్రబాబు గారికి ధన్యవాదాలు అండి నమస్కారం అండి నా పేరు రొంగల్ నౌకరత్న కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రవర్తనలోని ఇప్పుడులో చాలా ఆనందం అనిపించింది కానీ ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు బాగానే వచ్చాయి వాళ్ళకి స్కూల్ ఫీజు అని బుక్స్ అని కట్టుకోవడానికి కూడా మాకు ఏ ఇబ్బంది లేదు మాకైతే పాప ఒక్కడానికి వచ్చిందండి కానీ పాప కూడా రెండు సంవత్సరాలు ఇచ్చారండి తర్వాత నెంబర్ ఏదో తప్పు వచ్చిందని చెప్పేసి ఎవడో మానేశారు రెండు సంవత్సరాలే మాకు వచ్చిందండి మాకు ఇప్పుడు మాత్రం అన్న ప్రకారంగా కానీ మొత్తం పిల్లలు ఇద్దరు పిల్లలకి కూడా మాకు డబ్బులు బాగానే ఇచ్చారండి పిల్లలకి అంటే మెయిన్ పిల్లలు స్కూల్ కి ఇంపార్టెంట్ గా బాగా ఉపయోగపడతాయండి వాళ్ళు ఫీజులని బుక్స్ అని బ్యాగులని కొనుక్కోవడంలో మాత్రం మాకు సాయంగా బాగా సాయం చేశారండి కానీ మేము కాబట్టి మాకంటూ ఒక ఆధారం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడికి లోకేష్ గారికి నమస్కారం నమస్తే అండి నా పేరు కురచాలక్ష్మి అండి జగన్ పలుపాల ఉన్నప్పుడు అండి మాకు అమ్మఒడి చేశారండి అది ఒక ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు కానీ ఒకరికే పడింది అది కూడా పదమూడు వేలు ఇచ్చారు కానీ మూడు సంవత్సరాలు ఇచ్చారండి మాకు ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాకండి ఆ మాకు ఇద్దరు పిల్లలకి పడి వచ్చిందండి అల్లికి అన్నమాట ఇప్పుడు ప్రభుత్వం మాత్రం చాలా చాలా సంతోషంగా ఉందండి యూనిఫామ్స్ వస్తున్నాయి అలాగే బ్యాగులు వస్తున్నాయండి పిల్లలకి కూడా భవిష్యత్తు ఇంకా ముందుకి ఇంకా బాగుంటదని నేను లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి మాకు నమస్కారాలు అండి మా ధన్యవాదాలండి అండి నా పేరు దివ్య కొరిచ దివ్య మా పాతలో ఒక పాపకే అమ్మఒడి పడింది ఇప్పుడు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి సక్సెస్ఫుల్ గా అండి మాకు చాలా ఆనందంగా ఉంది మా ఇద్దరు పిల్లలు చదువుకునే స్టేజికి ఇప్పుడు పుస్తకాలు కొనుక్కోవాలి ఖర్చులు ఉన్నాయి సమయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా హెల్ప్ చేశారు మాకు చాలా హ్యాపీగా ఉంది మా పిల్లలు ఇద్దరు భవిష్యత్తు ఆయన చేతుల మీద ఉంది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు నా పేరు పైల నాగమన్ అండి గతంలో అయితే మాకు అమ్మఒడి పాప ఒక్కదానికే పడింది ఇప్పుడైతే అయితే చ వందనం ఇద్దరికి ఇద్దరు పిల్లలకి పడింది అండి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు